హాయ్ అందరికీ, నేను Swaroopa. Welcome to our channel Swaroopa Updates. Full video చేసి చాలా కాలం అయిపోయిందనమాట. సో ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఇది నాకు చాలా ఇష్టమైన వీడియో అనమాట. సో వాళ్ళందరి గురించి చెప్పడం మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరి గురించి చెప్పి తీరాలన్నమాట. వాళ్ళు నాకు చాలా చాలా హెల్ప్ చేశారనమాట. సో వాళ్ళ గురించి ఈరోజు నేను చెప్తాను. వాళ్ళు ఎవరు అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇంకెవరు, నా ఫ్యాన్స్. నీకు కూడా ఫ్యాన్స్ ఉన్నారా స్వరూప అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కదా, ఉన్నారు కొంతమంది. వినండి, నేను చెప్తాను. నా దృష్టిలో అభిమానం అంటే ఏంటంటే ఫోటోలు దిగటం, లేదంటే ఆటోగ్రాఫ్ లేదు ఇది అని చెప్పేసి అంటారు కదా, అలా ఏం జరగలేదు. సో అలాంటిది ఏమీ కాదు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటిదాకా నాకు సపోర్ట్గా ఉంటూ, నాకు ఇప్పటికీ కూడా నా ఫోన్లో కాంటాక్ట్లో ఉంటూ, అప్పుడప్పుడు కాల్ చేస్తూ మంచిగా మాట్లాడటం, సపోర్ట్ చేయటము, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పటము, ఇలా చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకేలా ఉన్నారు. సో అలాంటి అభిమానం నాకు కావాలన్నమాట. అలాంటి వాళ్ళే నాకు కావాలి. అలా ఉన్న వాళ్ళని నేను ఎప్పటికీ మర్చిపోకూడదు, మర్చిపోను. సో వాళ్ళ గురించి ఈ వీడియో అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఒక 3-4 మంత్స్కి నేను అటోమీ వీడియోస్ చేశాను అనమాట. అటోమీ ప్రొడక్ట్స్ గురించి వీడియోస్ ఉన్నాయి నావి. ఒక అబ్బాయి నాకు కాల్ చేశాడు ఒంగోలు నుంచి. అతని పేరు తిరుపతి అనమాట. సో అతను నాకు కాల్ చేసి అటోమీ ప్రొడక్ట్స్ గురించి అడిగాడు. అక్క నాకు అటోమీ ప్రొడక్ట్స్ గురించి చెప్పండి, దాని గురించి అసలు ఏ ప్రోడక్ట్ దేనికి వాడాలి ఏంటి అని చెప్పేసి అని అడిగాడు. సో నేను చెప్పాను, చక్కగా మాట్లాడాడు అతను. అండ్ అతనే అన్నాడు, చేసింది అది ఫస్ట్ టైం కాల్ నాకు. సో అతనే అన్నాడు, అక్క మీకు సబ్స్క్రైబర్లు చాలా తక్కువ ఉన్నారు, నా తరపు నుంచి నేను 100 మంది సబ్స్క్రైబర్లు నేను నీకు ఇస్తాను అని చెప్పేసి అన్నాడు అనమాట. అసలు అతనికి నేను ఎవరో తెలీదు, ఏంటో తెలీదు. ఫస్ట్ టైం నాకు కాల్ చేశాడు, నా వీడియోస్ చూసి ఆ మాట అన్నాడు. సో నాకు అది చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈరోజు కాల్ చేశాడు, ఈరోజు ఈవినింగ్ నుంచే అనమాట. సబ్స్క్రైబ్ చేయించి నాకు వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెడుతూ వచ్చాడు ఆ అబ్బాయి. అలాగా ఒక 3-4 రోజుల్లో చాలా మందిని, మినిమం ఒక 100 మెంబర్స్ని పెట్టేశాడు నాకు. తీసుకొచ్చి పెట్టేశాడు సబ్స్క్రైబర్స్ని. ఇదిగో చూసావాక నేను అన్న మాట నెరవేర్చుకున్నాను, నీకు ఇంతమంది సబ్స్క్రైబర్ని ఇస్తా అన్నాను, సో ఇచ్చాను అని చెప్పేసి అన్నాడు. అంటే నేను అదే అంటున్నాను, ఇంత మంచిగా ఇంత ప్రేమగా ఉన్నారు అంటే కనుక అది నాకు ఆ అభిమానం చాలా బాగా నచ్చింది. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు అని అనిపించింది అనమాట నాకు. కాబట్టి ఆ తిరుపతిని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నా ఫస్ట్ కాల్ చేసి ఇంత హెల్ప్ చేశాడనమాట నాకు. ఇప్పటికీ టచ్లోనే ఉంటాడు, ఇప్పటికీ ఫోన్ చేస్తూనే ఉంటాడు, పలకరిస్తూనే ఉంటాడు. So Tirupati thank you. So ఇంకొక అతను ఏంటంటే ఆదర్శ్, అతనిది వైజాగ్. ఈ అబ్బాయి కూడా చాలా చిన్న అబ్బాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. మా అటోమీ గ్రూప్లో అతను కూడా మెంబర్ అనమాట. సో మా బ్రాంచ్ కాదు, వైజాగ్ అతనిది. సో నా వీడియోస్ గ్రూప్లో పోస్ట్ చేయడం ద్వారా అతను చూసి నాకు కాల్ చేశాడనమాట.
మేడం నేను కూడా అటోమీలో ఉన్నాను, సో నేను కూడా అటోమీ బిజినెస్ చేస్తున్నాను, నాకు ఏదైనా డౌట్లు ఉంటే మీరే చెప్పాలి, నేను మీ వీడియోస్ చూసుకుంటాను, అండ్ ఎవరికైనా కస్టమర్తో మాట్లాడాలంటే మీరు హెల్ప్ చేయండి అని చెప్పేసి అన్నాడు. సరే అన్నాను. ఎప్పుడైనా ఇలాగే ఎవరైనా కస్టమర్తో ఏదైనా డీటెయిల్స్ చెప్పాలంటే నేనే మాట్లాడదాన్ని అనమాట. సో ఇతను ఈ ఆదర్శ్ అన్న అతను కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా టచ్లో ఉంటాడు, ఎనీ టైం కాల్ చేస్తూనే ఉంటాడు. ఎలా ఉన్నారు ఏంటి, అందరూ బాగున్నారా, ఫ్యామిలీ మెంబర్స్ బాగున్నారా మేడం. సో ఇతను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనమాట, అంత చక్కగా ఉంటాడు. ఇప్పటికీ కూడా నన్ను మర్చిపోడు అనమాట. సో ఇలాంటి అభిమానం నాకు కావాలి. Adarsh, thank you so much. తర్వాత ఖమ్మం నుంచి జగదీష్ గారు. జగదీష్ గారు కూడా నా ఇన్సూరెన్స్ వీడియోస్లో ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ వీడియోస్ ఆయన చూసారనమాట. ఎందుకంటే ఆయన కూడా ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్. సో ఆయన నా వీడియోస్ చూసి ఒకసారి నాకు కాల్ చేశారనమాట, ఎస్బీఐ లైఫ్ గురించి మీరు చెప్పండి మేడం. ఆయనకు తెలిసినా కూడా మళ్ళీ నన్ను అడిగారు నేను ఎలా చెప్తాను ఏంటని. సో చెప్పానమాట. అయితే నేను అప్పుడే జాయిన్ అయ్యాను, కొత్తగా జాయిన్ అయ్యాను కాబట్టి దాని గురించి నాకు అంత డీటెయిల్స్ తెలియదు. సో నాకు ఆయన చెప్పడం స్టార్ట్ చేశారనమాట. ఎస్బీఐ లైఫ్ గురించి మొత్తం వివరంగా నాకు ఆయనే ఎక్కువ చెప్పారు. నా టీంలో ఉన్న వాళ్ళకంటే ఆయన చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు అనమాట. నేను ఏ టైంలో కాల్ చేసినా కూడా ఆయన అటెండ్ చేసి అన్ని డౌట్లు క్లియర్ చేసేవాళ్ళు నాకు. ఒకవేళ నా కస్టమర్స్కి ఏదైనా దీని గురించి చెప్పండి అన్నా కూడా ఆయన చెప్పేవాళ్ళు అనమాట. ఒకవేళ మీటింగ్లో ఉన్నా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి నేను ఇలా మీటింగ్లో ఉన్నాను మేడం, తర్వాత మళ్ళీ చేస్తానని చెప్పేసి మళ్ళీ తర్వాత చేసేవాళ్ళు. సో ఇంత అభిమానంగా ఉన్నారనమాట. ఆయన నాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు, లేదంటే ఇంత సబ్జెక్ట్ చెప్పాల్సిన అవసరం ఆయనకు కూడా లేదనమాట. ఎందుకంటే ఆయన చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, ఆయన అడ్వైజరే. సో అంత బిజీగా ఉండి కూడా మళ్ళీ నాకు కూడా ఇలా చెప్పడం అన్నది నేను చాలా గ్రేట్గా అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో జగదీష్ గారికి చాలా thanks అనమాట. ఇప్పటికీ టచ్లోనే ఉంటారు నాకు, ఇప్పటికీ కాల్స్ చేస్తూనే ఉంటారు, ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతూనే ఉంటారు, బిజినెస్ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు, ఏ డౌట్ ఉన్నా సరే నన్ను అడగండి అని అంటూ ఉంటారు అనమాట. సో జగదీష్ గారికి పెద్ద thanks. ఇంకొకసారి ఎవరంటే కృష్ణ గారు, ఈయన కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో కృష్ణ గారు నెల్లూరు. ఈయన కూడా ఫస్ట్లో నాకు కాల్ చేసి మీ వీడియోస్ బాగుంటున్నాయండి, అంతా బాగుంది, మీరు చేస్తున్న వాయిస్ ఏంటంటే ఇంకా పెద్దగా రావాలి, ఇంకొంచెం బాగా మాట్లాడండి, స్పీకర్ యూస్ చేయండి, దానివల్ల ఇంకా బాగా వినిపిస్తుంది అని చెప్పేసి అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు నాకు. సో వీడియో చూసి ఇది బాగుంది, ఇక్కడ కొంచెం బాగాలేదు, ఇక్కడ కొంచెం మిస్ అయింది అని చెప్పేసి ఆయన చెప్పేవాళ్ళు అనమాట. అలా నాకు అడ్వైజ్ ఇస్తూ ఉంటారు ఆయన. కృష్ణ గారు కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా నా ఫోన్ కాంటాక్ట్లో ఉంటారు అండ్ నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు. ఈయన గోల్డ్ షాప్లో వర్క్ చేస్తారనమాట. సో ఇలాంటి అభిమానం నాకు బాగా నచ్చిందనమాట. Thank you Krishna గారు. అలాగే బ్లైండ్ రమేష్ గారు, అంటే ఆయన బ్లైండ్ అనమాట. మొన్న రీసెంట్గా కాల్ చేశారు.
చేసి ఇన్సూరెన్స్ గురించి అడిగారనమాట, వేరే వాళ్ళకి రిఫర్ చేయడానికి. అండ్ ఆయనకు కూడా, ఆయన ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసారంటే ఫస్ట్లోనే నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశాను మేడం, బట్ ఇప్పటిదాకా నేను మీకు కాల్ చేయలేదు, చేయాలనుకుంటున్నాను, అలాగా మిస్ అయిపోయింది. సో ఈరోజు చేస్తున్నాను. నాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, నేను బ్లైండ్ అని చెప్పేసి ఆయన అన్నారనమాట. చాలా బాగా మాట్లాడారు, వీడియోస్ బాగున్నాయండి అది ఇది అని చెప్పారు. ఆయన ఇన్సూరెన్స్ గురించి డీటెయిల్స్ కనుక్కున్నారు, నేను ఎవరికైనా రిఫర్ చేస్తాను, నేను డెఫినెట్గా దీని గురించి అందరికీ తెలియాలండి, ఒక అవగాహన అంటూ ఉండాలి ఇన్సూరెన్స్ గురించి అని చెప్పేసి ఆయన అన్నారనమాట. సో రమేష్ గారు కూడా చాలా పెద్ద thanks అనమాట, ఎందుకంటే గుర్తు పెట్టుకొని కాల్ చేసి మరి నాకు దీని గురించి అవగాహన కల్పిస్తాను, నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తాను అని అన్నారు కదా, అది మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అండ్ ఇంకొకళ్ళు నాకు చాలా స్పెషల్గా అనిపించారనమాట. ఈ పర్సన్ మాత్రం ఎందుకు అంటే నేను చెప్తాను ఎందుకు అన్నది. ఈయన పేరు పాషా గారు. ఈయన హైకోర్టులో అడ్వకేట్గా పనిచేస్తున్నారనమాట, హైదరాబాద్ హైకోర్టు అడ్వకేట్ అయినా కూడా నాకు కాల్ చేసి, మేడం మీ వీడియోస్ చాలా బాగున్నాయి, మీరు బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అందరికీ బాగా అర్థమయ్యే విధంగా చెప్తున్నారు, నాకు మాత్రం మీ వీడియోస్ బాగా నచ్చాయి, నేను ఎవరికి ఎప్పుడు కాల్ చేయలేదు, అప్రిషియేట్ అయితే నేను చేయలేదు, బట్ ఫస్ట్ టైం నేను మీకు చేస్తున్నాను, నిజంగా మీ వీడియోస్ చాలా బాగున్నాయని చెప్పేసి ఆయన నన్ను పొగిడారనమాట. సో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ క్షణం. సో ఆయన ఏంటంటే ఒక యాక్సిడెంట్ పాలసీ గురించి కూడా మీరు ఒక వీడియో చేయాలి ఖచ్చితంగా, దాని గురించి అవగాహన ఉండాలండి అందరికీ అని చెప్పేసి ఆయన అన్నారనమాట. చిన్న చిన్నవి నాకు చెప్పారు, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, దీని గురించి ఇలా చెప్పండి అని చెప్పేసి ఆయన నాకు చెప్పారనమాట. అండ్ వాళ్ళ అడ్వకేట్లు ఇంకా చాలామంది ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా నా వీడియోస్ చూపించి రిఫర్ చేస్తాను మిమ్మల్ని అని చెప్పేసి అన్నారు. సో నాకు మాట అన్నది ఇంపార్టెంట్, ఫస్ట్ అలా చెప్పడమే నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. అండ్ ఆయన కాల్ చేయడం చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఆయన గ్రూప్స్ రాశారు మొన్న, క్వాలిఫై అయిపోయారు, ఒక మంచి పొజిషన్లో ఉన్నారనమాట ఇప్పుడు. బట్ ఇప్పటికీ కూడా నాకు కాల్ చేస్తారు, అప్పటి నుంచి ఇప్పటికీ కూడా నాకు కాల్ చేస్తారు, నా గురించి, మా ఫ్యామిలీ మెంబర్స్ గురించి, నా పిల్లల గురించి, అందరి గురించి అడుగుతారు. అండ్ అన్నీ చెప్తారనమాట, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి అంటారు. అండ్ అంతేకాదు, అంతకు మించి ఏంటంటే ఈయననే కాదు, ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ఎలా ట్రీట్ చేస్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినా కూడా నన్ను ఇన్వైట్ చేస్తున్నారు అనమాట. అంటే మీరు మా ఫంక్షన్కి రండి అని చెప్పేసి పిలుస్తున్నారు అనమాట. సో అది మాత్రం చాలా చాలా హ్యాపీ అనమాట. నన్ను కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా ట్రీట్ చేస్తున్నారు కదా, సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో పాషా గారికి చాలా చాలా thanks. ఇంకొకళ్ళు ఎవరంటే ఉదయ్ అనమాట. నేను ఉదయ్ ఒక యూట్యూబ్ ఛానల్లో వర్క్ చేసేవాడు, ఇప్పుడు సొంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాడు. అండ్ నేను ఉదయ్ ఇన్స్టాలో ఫాలో అయ్యాను, అతను కూడా ఫాలో బ్యాక్ చేశాడు. సో ఒక మెసేజ్ పెట్టాను అనమాట ఒకరోజు నేను, YouTube video గురించి అది ఎలాగా ఎడిట్ చేయాలి, అది నాకు చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. సో ఉదయ్కి ఎడిటింగ్ బాగా వచ్చనమాట. నేను అడిగాను, అడిగితే వెంటనే రిప్లై ఇచ్చాడు. అలాగే నెంబరు తీసుకుని కాల్ కూడా చేశాను అనమాట. కాల్ చేస్తే కనుక నేను ఎప్పుడు కాల్ చేసినా కూడా అటెండ్ చేసి నాకు ఏ డౌట్ ఉన్నా సరే క్లియర్ చేస్తాడు. అలాగే ఇన్సూరెన్స్ గురించి కూడా అతనికి నేను చెప్పాను. అతను వేరే వాళ్ళకి కూడా చాలా మందికి చెప్పాడు, చాలా మంది నాకు కాల్స్ చేశారు అతని ద్వారా వచ్చిన వాళ్ళు అనమాట. సో ఉదయ్ ఇప్పటికీ కూడా టచ్లోనే ఉంటాడు, అప్పుడప్పుడు కాల్స్ చేస్తాడు. నేను కూడా అప్పుడప్పుడు కాల్ చేస్తాను, ఎలా ఉన్నా ఏంటి అని చెప్పేసి అడుగుతాను అనమాట. చాలా మంచిగా మాట్లాడతాడు, చాలా బాగా ఉంటాడనమాట అతను. అందుకని Uday, thank you so much. Last person Rajasekhar Reddy, Kadapa. So ఈయన FBలో నాది చూసారంట వీడియో, నాకు కాల్ చేశారు ఇన్సూరెన్స్ గురించి, డీటెయిల్స్ అన్ని కనుక్కున్నారు. నేను చెప్పాను అతని కోసం కాదు, ఆయన ఆల్రెడీ ఇన్సూరెన్స్ తీసుకున్నారు, కాకపోతే నా వీడియో నచ్చి బాగా చెప్తున్నాను, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని చెప్పేసి. ఆయన కూడా మెడికల్ ఫీల్డ్లో ఉంటారు. సో ఆయన కూడా వేరే వాళ్ళకి రిఫర్ చేస్తాను నేను అని చెప్పేసి చెప్పారు. సో ఆ రాజశేఖర్ రెడ్డి గారు కూడా ఇప్పటికీ కూడా టచ్లో ఉంటారు, ఎప్పుడు కాల్ చేస్తూనే ఉంటారు. అండ్ నేను కూడా చేస్తాను అనమాట, ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుతాను. ఆయన కూడా చాలా మందికి రిఫర్ చేశారు, రిఫర్ చేసిన వాడు పాలసీ కూడా తీసుకున్నారనమాట. ఇలాగ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరికీ నేను అసలు తెలియదు, నన్ను ఎప్పుడు చూడలేదు, ఓన్లీ వీడియోలోనే చూసి ఇంత బాగా ఇంత అభిమానంగా ఉన్నారు కదా, అది నాకు బాగా నచ్చింది అనమాట. నా దగ్గర ప్రొడక్ట్ కానీ లేదంటే ఇన్సూరెన్స్ కానీ ఏమీ తీసుకోలేదు, జస్ట్ నాకు కాల్ చేసి మాట్లాడి ఏదైనా ఉంటే చెప్పడం అనమాట, ఏదైనా హెల్ప్ చేయటము ఇలా చేశారనమాట. సో అందుకని వీళ్ళ గురించి ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. చాలా మంది ఉన్నారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా పెద్ద thanks అనమాట. ఎందుకంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, ఇంకా చేసుకుని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి లైక్లు మాత్రం రావట్లేదు, సో లైక్ కూడా చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయాలి. మెయిన్ ఏంటంటే మీరు కామెంట్ చేస్తే మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు అన్నది మీ ప్లేస్ కూడా నాకు మెన్షన్ చేయండి. అంటే ఇక్కడ దాకా నా వీడియోస్ వెళ్ళాయి అని కూడా ఉంటుంది కదా, సో అది నేను అనుకుంటాను అనమాట. అంటే కాల్ చేసిన వాళ్ళు చెప్తారు నేను ఇక్కడి నుంచి చేస్తున్నానండి అని చెప్పేసి, చాలా దూరం వెళ్ళాయి నా వీడియోస్. ఓకే, బట్ మీరు కామెంట్లో కూడా చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇది నా వీడియో అనమాట. వీళ్ళందరికీ చాలా చాలా thanks. ఇప్పటికీ కూడా నన్ను అభిమానించి నాకు ఎప్పుడప్పుడు నాకు ఎప్పుడు కాల్స్ చేస్తారు అండ్ ఏదైనా అడ్వైజ్ ఇస్తారు. ఎంత చక్కగా వాళ్ళ ఇంటికి కూడా ఇన్వైట్ చేస్తున్నారు అనమాట. సో ఇంత అభిమానం నాకు ఉంది కాబట్టి ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది చాలు, ఇలా ఉంటే కనుక నాకు చాలా హ్యాపీగా ఉంటాను నేనైతే. అలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి, ఇంకా నేను మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అండ్ 10 మందికి ఉపయోగపడే వీడియోస్ అండ్ వాళ్ళకి ఒక సబ్జెక్ట్ అర్థమయ్యే విధంగా క్లియర్గా నేను చెప్తాను అనమాట.